మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? వాళ్ళు తప్పు చేస్తే మీరు దండిస్తున్నారా? ఖచ్చితంగా దండించండి. ఎందుకంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత మనం దండించడం వలన వాళ్ళలో సూసైడ్ టెండెన్సీ అనేది ఎక్కువైపోతుంది. ఈ మధ్యకాలంలో ఉన్న సమస్య అది, సూసైడ్ టెండెన్సీ. అంటే చిన్నప్పటి నుంచి, బాల్యం నుంచి వాళ్ళని అదుపాజ్ఞలో పెట్టకపోవటం, అలాగే దండించకపోవటంతో ఒక్కసారే వాళ్ళని ఎప్పుడైనా ఒక మాట అంటే వాళ్ళంతా బాగా బాధ పెట్టుకుని, మా తండ్రి గద్దించాడు, మా తల్లి గద్దించింది అని చెప్పి సూసైడల్ టెండెన్సీకి దగ్గర అవుతున్నారు. కాబట్టి మీరు చిన్నప్పటి నుంచే అదుపాజ్ఞలో పెట్టండి, దండించండి. ఉపాధ్యాయులు దండిస్తుంటే వద్దు అనొద్దు. ఎందుకంటే మన చిన్నప్పుడు ఖచ్చితంగా ఉపాధ్యాయులు దండించేవాళ్ళు. దాన్ని తల్లిదండ్రులు కూడా నువ్వేం తప్పు చేసావురా అని అడిగేవాళ్ళు. కాబట్టి గారాబాలు మాత్రం ఎక్కువ పెట్టుకోవద్దు. పిల్లల్ని ఒక మంచి సక్రమమైన క్రమ పద్ధతిలో పెంచేందుకు అందరూ నడుం బిగించండి.